Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డేపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, పలమనేరు వడ్డేపల్లి మార్కెట్లోనూ పదహైదు కిలోల బాక్సులే, పలమనేరు మార్కెట్ కూడా పదహైదు కిలోల బాక్సే. ఈ రెండు మార్కెట్లో ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ ఈరోజు ఈరోజు వచ్చిందను మంగళవారము ఒకటో తారీఖున, అలాగే ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వడ్డేపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు అయితే వడ్డేపల్లి మార్కెట్ టాప్ ధర ఈరోజు. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ పెరిగినట్లే వడ్డేపల్లి మార్కెట్ కూడా టమాటా ధరలు పెరిగాయి అనమాట. పదహైదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ ఐదు వందలు. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా పదహైదు కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్సు పలమనేరు మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ పలమనేరు మార్కెట్. ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు పలమనేరు మార్కెట్ టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. అలాగే ఈరోజు అయితే కనుక అన్ని మార్కెట్లను బాగా పెరిగాయి ఫ్రెండ్స్. టమాటా ధరలు ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.